Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, నీతో కూడా వచ్చేవాడు నీ దేవుడైనటువంటి యెహోవాయే. ద్వితీయోపదేశకాండం 31:6. పిల్లలు, నీది ఒంటరి పోరాటం, నాది ఒంటరి జీవితం, నాకు ఎవరు సహాయం చేయరు. అగ్ని శ్రమల గుండా, అగ్నిగుండం గుండా నేను నడుస్తున్నాను, సింహాల బోను గుండా నేను వెళ్తూ ఉన్నాను, గాఢాంధకారపులో నేను సంచరిస్తున్నాను అని నువ్వు అనుకుంటున్నట్లయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీతో కూడా వస్తున్నవాడు ఎవరు అనుకుంటున్నావు? నీ దేవుడు యెహోవా. నీతో దేవుడు వస్తూ ఉన్నాడు, నీతో దేవుడు వస్తూ ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు నీతో ఉన్నాడు. నీ యొక్క కాపుదలను గ్రహించమని ప్రభు పేరట దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నమ్ముతున్నారా? యేసయ్యకు వందనాలు. వాగ్దానం విన్న వారందరూ మా జీవితాల్లో నీవు మాతో కూడా వస్తున్నావు అని విశ్వసించి విజయంతో ముందుకు సాగటానికి, ధైర్యంతో ముందుకు సాగటానికి నువ్వు సహాయం చేసినందుకు వందనములు చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించినామే పొందుకున్నాం తండ్రి, ఆమేన్.